Hi friends, welcome back to our channel. ఇప్పుడైతే టైం ఫైవ్ ట్వంటీ అవుతుంది చూడండి, కనిపిస్తుందా అక్కడ? ఫైవ్ ట్వంటీ అవుతుంది కదా. స్కూల్ నుంచే ఫైవ్కి వచ్చాను. వచ్చిన తర్వాత అయితే ఇంకా మా పిల్లలకైతే యూనిఫామ్ అయితే చేంజ్ చేసేసాను. చూడండి ఎలా పెట్టారు, మంచం మీద ఎలా పెట్టారు. ఇంకా ఇవైతే యూనిఫామ్స్ అన్నీ తీసేసి ఇంకా పక్కన పెట్టేసాను. ఇంకా తర్వాత అయితే ఇంకా కిచెన్లో అయితే ఎట్లా ఉందంటే అట్లయింది. ఆఫ్టర్నూన్ తిన్న తర్వాత తిన్న తర్వాత అట్లే పెట్టాను, చూపిస్తా చూడండి. ఇంకా సింక్ నిండా అయితే అంట్లు ఉన్నాయి, ఇవన్నీ కడిగేయాలి. చూపిస్తాను, ఇవన్నీ కడిగేసి ఇంకా ఇక్కడైతే క్లీన్ ఉంది, ఇక్కడ అంట్లు అయితే కడిగేసేయాలి. ఇంకా ఇప్పుడైతే కసు ఉడుస్తున్నా చూపిస్తాను. కసు మొత్తం వచ్చేసి ఇంకా మొత్తం కసువు అయితే కసు మొత్తం వచ్చేయాలి. ఆ తర్వాత అయితే పూలు అయితే వస్తున్నా చూడండి, బాగా వస్తాయండి మా చెట్లకు పూలు చూడండి. మన కిచెన్లో ఉన్న వేస్టేజ్నే ఇక్కడ చెట్లకి అన్నీ బాగా వస్తాయి. చెట్లకి చూడండి ఎంత బాగున్నాయి. నేనైతే అదే వాడతాను చూడండి. అయితే పూలు మొత్తం పై కోసేయాలి. ఇంకా తర్వాత అయితే ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్ ఉన్నాయి, చూపిస్తుంది చూడండి. అయితే బట్టలు అయితే వాషింగ్ మిషన్ ఉన్నాయి చూడు. మధ్యాహ్నం లంచ్కి వచ్చినప్పుడు వేసిపోయిన బట్టలు ఇంకెప్పుడైతే అట్లే ఉన్నాయి, ఇవి తీసేసి ఆరవేయాలి. ఇంకా డ్రై విండేసి బకెట్లో వేసేసుకొని ఇంకా తర్వాత అయితే ఇంకా బట్టలు మొత్తం అయితే ఇలా ఆరేసాను. బయట అయితే క్లైమేట్ అయితే చల్లగా వర్షం వర్షం పడేలాగా ఉంది కదా, అందుకోసం ఇంకైతే లోపలనే బట్టలన్నీ ఇలా ఆరేస్తున్నాను చూడండి. పిల్లలవి మా మా నావి మొత్తం ఇక్కడైతే ఆరబెట్టేస్తున్నాను చూడండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇదే డైలీ రొటీన్ పని, బట్టలు అంట్లు కసువు ఇదే కదా, అందరి ఇళ్ళలో ఉండే ఇవేలేండి. అంటే స్కూల్కి పోయి వచ్చిన తర్వాత చేయాలంటే ఇంకా చేయలేము కదా, కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ తప్పదు, చేసుకోవాలి కాబట్టి ఇంకా పని అయితే చేసేస్తున్నాను. అందరు టీలు తాగారా? నేనైతే ఇంకా టీ తాగలేదు, తాగాలి. ఓకేనా అండి.
ఇంకా బట్టలు అయితే మొత్తం ఇట్లా ఆరేసాను. ఇంకా బట్టలు అయితే మొత్తం ఇలా ఆరవేసాను. ఓకేనా? క్లైమేట్ మొత్తం చల్లగా ఉంది, వర్షం పడడం కాబట్టి ఇంట్లోనే ఆరేసి ఆరబెట్టుకున్న బట్టలు అయితే. ఓకేనా అండి? ప్లీజ్ అండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? స్కూల్కి వచ్చిన తర్వాత అయితే నా రొటీన్ బ్లాగ్ అయితే ఇది. ఓకేనా? బాయ్ అండి. Please subscribe my channel.